నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్లో రోజుకొక కొత్త మలుపులు తిరుగుతూ ఉన్న విషయం మనం ఎప్పటికప్పుడు నిష్పక్షపాతంగా వీడియోస్ చేసుకుంటూ మీకు తెలియజెప్పే ప్రయత్నం చేశాను. ఈరోజు ఈ వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదా జగన్ రెడ్డి గారి కుటుంబంలో లేదా జగన్ రెడ్డి గారి కేసుల్లో ఏ టూ అని బ్రాండ్ ఉన్నటువంటి విజయసాయిరెడ్డి పార్టీని వదిలి వెళ్ళిన తర్వాత నిన్న మొన్న ఆయన ఒక ట్వీట్ చేయటం జరిగింది. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, ఒక మాటలో చెప్పవలసి వస్తే ఆయన చేసిన ట్వీట్ సారాంశం పెద్దగా ఉంది, కానీ అవుట్కమ్ ఆఫ్ the tweet ఏమంటే, నన్ను గెలకొద్దు, నన్ను గెలిగితే నేను ఊరుకోను అనేది ఇన్నర్ స్ట్రాంగ్ బుల్లెట్ పాయింట్గా మనం చెప్పవచ్చు. ఈ సంఘటన ఎందుకు జరిగిందంటే, మొన్న ప్రెస్ మీట్లో జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ వాళ్ళకి అమ్ముడు పోయాడు, కాబట్టి ఆయన మా పార్టీ మీద మా మీద అగెనెస్ట్గా మాట్లాడితే ఆయన క్రెడిబిలిటీ ఎలా ఉంటుంది, ఆయన ఒక క్రెడిబిలిటీ లేదు లిక్కర్ స్కామ్లో ఇంకొక విషయంలో అని ఆయన ప్రస్తావించారు. దానికి విజయసాయిరెడ్డి గారు రివర్స్ కౌంటర్ ఏమిస్తున్నారంటే, లిక్కర్ స్కామే జరగలేదని చెప్తుంటే జగన్ రెడ్డి గారు, ఆ స్కామే జరగకపోతే అందులో లిక్కర్ స్కామ్లో నేను వేరే వాళ్ళ మీద చెప్పే అవకాశం ఎక్కడుందో, అసలు ఎందుకు భయపడుతున్నారు వీళ్ళు అని అంటున్నాడు. రెండో అంశం, ఈయన ఎంక్వైరీకి విచారణకి జరగటానికి ముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీడీ జనార్దన్తో కలిసి విజయవాడలో ఒక విల్లాలో చర్చలు జరిగినాయి అనే ఒక వీడియో బాగా ట్రోలింగ్ అవుతూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా ద్వారా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రచారంలోకి తీసుకొచ్చారు. దానివల్ల వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటంటే, విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులతో మిలాఖత్ అయిపోయి వాళ్ళకి అమ్ముడు పోయాడు, ఇదిగో వీడియో అనేది చూపించారు. దీనికి కౌంటర్గా విజయసాయిరెడ్డి గారు చెప్తున్న మాట ఏంటంటే, ఆ రోజు విజయవాడలో ఒక విల్లాలోకి వెళ్ళిన మాట వాస్తవం. అది మహానటుడు కృష్ణ గారి బ్రదరు ఆదిశేషగిరిరావు, ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంట్లోకి వెళ్ళాను, వాళ్ళకి నాకు మంచి సంబంధాలు ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పారు. రెండోది, అనుకోకుండా నేను వెళ్ళిన కొద్దిసేపటికి తెలుగుదేశానికి సంబంధించిన టీడీ జనార్దన్ కూడా అక్కడికి వచ్చాడు, అంతే తప్ప మేము కలిసి అక్కడికి వెళ్ళలేదు, అక్కడ మాట్లాడుకోలేదు, ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన అని చెప్పాడు. Number one. Number two, ఒకవేళ మాట్లాడుకోవాలి, చర్చలు జరగాలి అని అనుకుంటే ఆదిశేషగిరిరావు గారింటికి సీసీ కెమెరాలు దృష్టిలో పడేటట్టుగా ఎందుకు వెళ్తారు?
ఎవరికి కనిపించకుండా మాట్లాడుకునే ప్లేసెస్ చాలా ఉన్నాయి, వాళ్ళకి తెలవదా? మనం చూడట్లేదా? అక్కడ రోడ్డు మీద సీసీ ఫుటేజ్ ఉంటుందని, కెమెరాలు ఉంటాయని అక్కడికి ఎందుకు మాట్లాడుకుంటారు అనేది ప్రధాన అంశం. రెండోది, విజయసాయిరెడ్డి చెప్పేది ఏంటంటే లిక్కర్ కేసులో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని మాత్రమే నేను చెప్పాను, మిగతాది దర్యాప్తులో బయటకు వస్తూ ఉంది అని చెప్తా ఉన్నారు విజయసాయిరెడ్డి గారు. మూడో అంశం ఏం చెప్తున్నారంటే విజయసాయిరెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పకనే చెప్తున్నారు. నాలుగో అంశం ఏంటంటే జగన్ రెడ్డి గారు ఎందుకు కంగారు పడుతున్నారంటే ఈయనకి అత్యంత సన్నిహితులుగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పన్ ఎవరైతే అదుపులోకి తీసుకొని విచారణలో కొన్ని అంశాలు వెలుగులోకి చెప్తున్నారో, సూట్ కేస్ కంపెనీలు, పేపర్ కంపెనీల్లోకి ఈ కిక్ బ్యాక్స్ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి బ్యాక్ వచ్చి బిగ్ బాస్ దగ్గరికి వచ్చి విదేశాలకు వెళ్ళినట్టుగా ఇప్పటివరకు ప్రాథమిక విచారణలో తేల్చారు. సో విజయసాయిరెడ్డి గారి కౌంటర్ ఏంటంటే ఇప్పటివరకు జరిగిన సంఘటనలో గతంలో ఈడీ సిబిఐ కేసుల్లో నేను ఏ టూగా నిందలు మోశాను, సరే బయటకు వచ్చాను. ఇప్పుడు కూడా జగన్ రెడ్డి గారు అడిగితే మిగతా కేసుల్లో కూడా నేను తీసుకునేవాడినే, నా మీద వేసుకుని ఉండే ఉండి ఉండేవాడినే. ఎవరో క్వార్టరీలో ఏ టూగా ఉన్న అంటే ఆయన ఉద్దేశం సజ్జల రామకృష్ణారెడ్డి, అటువంటి వాళ్ళు చెప్తే నేను ఇటువంటి కేసుల మీద వేసుకోను కదా అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, తెలుగుదేశం పార్టీలో నేను జారలేదు, జారను అని చెప్పాను. ఒకవేళ చేరాలి అని అనుకుంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారితోటో లోకేష్ బాబుతోనో మాట్లాడతాను, కానీ మిగతా వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం నాకేంటి, నేను ఇంకా చేరలేదు, చేరను అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇది ఒక అంశం. మూడో అంశం ఏంటంటే అసలు స్కామే లేదు అని ఒక పక్కన చెప్తూ మళ్ళీ నా మీద ఎందుకు నిందలు వేస్తున్నారు అనేది విజయసాయిరెడ్డి ఆవేదన. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ కూడా విజయసాయిరెడ్డి చెప్పిన దాంట్లో చూసినట్టయితే జగన్ రెడ్డి గారి మీద ఇప్పటికీ కొంత సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకు అని ఆలోచించినట్టయితే బాబాయి హత్య కేసులో అనుమానాస్పదంగా మృతి చెందారు సాక్షులు కానీ, ఆ హత్యకి సంబంధం ఉన్నవాళ్ళు కానీ, హత్యలో ప్రమేయం ఉన్నవాళ్ళు కానీ, హత్యను చూసిన వాళ్ళు కానీ ఎనిమిది మంది తొమ్మిది మంది అనుమానాస్పద మృతి చెందారు. అటువంటి నేర చరిత్ర కలిగిన వాళ్ళు తలుసుకుంటే ఆ విధంగా జరుగుతుంది. అటువంటిది జరగకూడదు అని విజయసాయిరెడ్డి గారు జగన్ రెడ్డి గారి మీద ఇప్పటికీ బాణం ఎక్కువ పెట్టి ఏమీ దూషించట్లేదు. ఇప్పటికీ సాఫ్ట్ కార్నర్ కనిపిస్తూ ఉంది. బహుశా ఆ భయం ఉండి ఉండవచ్చు. ఎందుకంటున్నానంటే ఇప్పటికైనా జగన్ రెడ్డి గారు చెప్తే నేను ఏ కేసు అయినా వేసుకుంటాను, వేరే వాళ్ళు చెప్తే నేను మీదకి తీసుకోలేను అన్న మాటలో మీనింగ్ అదిగా మనం గమనించవచ్చు.
ఏదేమైనా లిక్కర్ స్కామ్ దర్యాప్తు వేగవంతం అవుతూ ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్మెంట్ అయింది. సాయిరెడ్డి గారు కొంతవరకు సహకరిస్తూ వస్తున్నారు. డైరెక్ట్గా జగన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకు రాకపోయినప్పటికీ కూడా ఇంకా పూర్తి విచారణలో మనకి ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తాయి అని ఆశించవచ్చు. దానికి విజయసాయిరెడ్డి సహకారం అందించే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలోనే చెప్పారు, లిక్కర్ స్కామ్లో సగం బట్టలే ఓపెన్ చేశారు వాళ్ళు, మిగతా బట్టలు సగం నేను తీసేస్తా అని. అదే నిజమైతే కేసు పూర్వపదాలు బయటకు వచ్చినప్పుడు పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వేచి చూడవలసి ఉంటుంది ఏం జరగబోతుందో, ఎంత టైం పడుతుందో అన్న అంశాన్ని కూడా. అయినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు శ్రేణులు జగన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయలేదు అరెస్ట్ చేయలేదు అని కొంత అసంతృప్తి ఫీల్ అవుతూ ఉన్నారు. దానికి రకరకాల లాజిక్లు వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా అరెస్ట్ చేపిస్తే నింద వీళ్ళ మీదకి రాదు అని ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నట్టు ఒక వార్త. దానికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న మోడీ గారి ప్రభుత్వంలో పెద్దల యాక్సెప్టెన్స్, శుభ ఆశీస్సుల కోసం ప్రయత్నిస్తున్నారని ఇప్పటివరకు లోకేష్, చంద్రబాబు నాయుడు గారు చర్చలించి చర్చించినప్పటికీ ఆ శుభ ఆశీస్సులు అక్కడి నుంచి ఇంకా రాలేదని, వాళ్ళు కూడా జగన్ రెడ్డి గారు వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ప్రియమైన శత్రువుగానే భావిస్తున్నారు తప్ప శత్రువుగా భావించటం లేదు అనేది కొంత మనకి డౌట్ఫుల్గా కనిపిస్తూ ఉంది. Unless otherwise N D A government gets an assurance acceptance from the central B J P, Jagan Reddy గారిని టచ్ చేయకపోవచ్చు అనేది కూడా ఒక విశ్లేషణ మనకి అనిపిస్తూ ఉంది సునిశ్చితంగా ఆలోచించినట్టయితే. వీటన్నిటికీ కూడా కొంత టైం పట్టే అవకాశం ఉంది. విచారణ వేగవంతం జరిగినప్పుడు ఏం జరుగుతుందో కాలమే నిర్ణయించవలసిన అవసరం ఉంది, ఎప్పుడు ఆ టైం అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ రీచ్ అవుతుంది కాబట్టి. Thank you so much for watching.